శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆగమ గీతి. రచించిన వారు డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు. కథ విందాము. వైదేహి కళ్ళు వర్షిస్తున్నాయి. తనలోని సర్వశక్తుల్ని ఎవరో లాగేసుకున్నట్లుగా, జీవితంలో పోరాడడానికి ఇంక ఓపిక లేనట్లుగా పడుకుని ఉంది. శుక్రవారం పూట నిండింట్లో ఎందుకా ఏడుపులు? ఆ అప్రాచిపది మనకిక చచ్చిందాని కిందే లెక్క. దానికోసం ఏడుస్తూ నువ్వు ముసుగెట్టుకుని పడుకుంటే ఇక్కడ వండి వాచడానికి నీ బాబు పంపిన నౌకర్లెవ్వరూ లేరు. అత్తగారి కర్కశ కంఠం విని ఉలుక్కిపడింది వైదేహి. బ్రతికున్న తన కూతుర్ని చచ్చిన దాని కిందే లెక్క అని అత్తగారంటూ ఉంటే విలవిల్లాడిపోయిందామె. తన పిల్లలు పెద్దవాళ్లై పెళ్ళిడికొచ్చినా ఇంకా తన పుట్టింటి వాళ్ల ప్రసక్తి తెచ్చి తన తల్లిదండ్రుల్ని తోబుట్టువుల్ని పేరు పేరునా తిట్టే ఆమె నోటికి జడిసి ఎదురు జవాబు చెప్పకుండా మంచం మీద నుండి పైకి లేచింది. పడకుర్చీలో కూర్చుని నిశ్చలంగా పేపర్ చదువుకుంటున్న భర్త, శూన్యంలోకి చూస్తూ చుట్టకాల్చుకుంటున్న మామగారు, మనవరాలు ఏమైపోయిందోననే దిగులు రవ్వంతైనా లేకుండా ఇంకా జీవితంలో తిండి దొరుకుతుందో దొరకదోనన్నట్లు ఆబగా అన్నం తింటున్న అత్తగారిని చూసి గుండెల్లో కదలిక, హృదయంలో ఆర్ద్రత లేని ఈ మనుషుల మధ్య తను 25 ఏళ్లుగా బ్రతుకుతూనే ఉంది. వాస్తవం గుర్తుకొచ్చి దుఃఖం పొంగింది. ఏమిటలా నొల్చున్నావు? అన్నం వడ్డించక? భర్త అదిలింపుతో వైదేహి సహనం చచ్చిపోయింది. మీరసలు మనుషులేనా? ఈడొచ్చిన పిల్ల ఇల్లొదిలిపోతే ఏమైపోయిందోనన్న ఆదుర్దా ఏమైనా ఉందా? ఎప్పుడూ తిండి తిండి తిండి. ఏ ఒక్క పూట తిండి లేకపోతే చచ్చిపోతారా? నిప్పులు కక్కుతున్న వైదేహి వంక విస్తుపోయి చూశారు కాంతమ్మ, ఈశ్వర్రావు. తాము ఎంత ఆరడి పెట్టినా అవమానించినా కిక్కురు మనకుండా ఇంటెడు పని చేసుకుని ఆఫీస్కి పెళ్ళే వైదేహినా ఈమె అనుకున్నారు. ఏమిటే ఆ వాగుడు? ఒళ్ళు పొగరెక్కి కులంగాని వెధవతో అది లేచిపోతే దానికి నువ్వేడుస్తోంది చాలక మమ్మల్ని కూడా ఏడవమంటావా? వైదేహి వాలకం చూసి ఒక మూల రవ్వంత జంకుగా ఉన్న వెంకంగా కసిరాడు ఈశ్వర్రావు. మీరు మనుషులు కాదు, రాక్షసులు. కన్న బిడ్డన్న మమకారం కూడా లేకుండా నిజానిజాలు తెలుసుకోకుండా విషం కక్కుతున్నారు. అదేమైనా కాని పని చేసుంటే అది మీ నిర్వాకం ఫలితమే. మీలో ఒక్కరంటే ఒక్కరు ఎప్పుడైనా పిల్లల్ని ప్రేమతో చేరదీశారా? ఏం తింటున్నారో, ఏం కట్టుకుంటున్నారో, ఏం చదువుతున్నారో ఒక్కనాడైనా అజ తీసుకున్నారా? ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, ఇందూని ఎవరైనా పల్లెత్తి ఒక్క మాట అన్నారంటే ఊరుకోను, ఆవేశంగా అరిచింది వైదేహి. లోకమంతా కోడై కూస్తూ ఉంటే లేదు గాని మేమంటే అంత రోషమెందుకు? సాగదీసింది కాంతమ్మ.
ఏది? ఎక్కడుంది మీరు చెప్పే లోకం? ఇంటి భారాన్ని మోయాల్సిన మగాడు తన జీతమంతా వ్యసనాలకు తగలేస్తూ ఇల్లు పట్టకుండా తిరగడమే కాక ఇంటి భారాన్ని తలెత్తుకున్న భార్యను చీటికి మాటికి తిట్టి కొట్టి హింసిస్తూ ఉంటే అప్పుడెక్కడ నిద్రపోతోంది లోకం? కన్నవారిని వదిలిపెట్టి కళ్ళ నిండా ఆశలు నింపుకుని ఇంటికొచ్చిన ఆడపిల్లను కళ్ళల్లో పెట్టుకుని చూడాల్సింది పోయి కాల్చుకు తింటూ ఉంటే మోగ మొద్దులా ఎక్కడుంది ఈ లోకం? ఉన్నదంతా మెక్కబెట్టి నేను నా బిడ్డలు రోజులు తరబడి పస్తులు ఉంటూ ఉంటే ఏం చేస్తోంది లోకం? జరిగిపోయిన విషాద సంఘటనలన్నీ గుర్తుకొచ్చి ఆవేశం దుఃఖంగా మారి బావురుమంది వైదేహి. పెరట్లో కూర్చుని చదువుకుంటున్న హేమ, రమ మౌనంగా వింటున్న వారల్లా గబుక్కున వచ్చి తల్లిని పొదవి పట్టుకున్నారు. మీ అమ్మని ఏదో మేము కొట్టి చంపుతున్నట్లు పరిగెత్తుకొచ్చారంటే తల్లుల్లారా, మనవరాళ్ల మీద విరుచుకుపడింది కాంతమ్మ. కన్నీళ్ల విలువ తెలియని ఈ కసాయి వాళ్ల ముందు ఏడవడం అవమానకరమైన విషయమమ్మా. పద, వీళ్లతో మాట్లాడడం, వీళ్ల దగ్గర ఏడవడం శుద్ధ వేస్ట్. తల్లి రెక్క పట్టుకుని లేవదీసి పెరట్లోకి తీసుకెళ్ళింది రమ. కాంతమ్మ రుసరుసల్ని, ఈశ్వర్రావు హోంకరింపుల్ని వింటూ వాళ్ల వంక చీదరింపుగా చూసి తల్లిని అనుసరించింది హేమ. ఇంతలో ముందు గదిలో నుంచి మాటలు వినిపించి అవాక్కై కూర్చుంది వైదేహి. తమకు నాలుగిళ్ల అవతల అవతల ఉంటున్న సోమనాథం, ఆయన భార్య బుడిబుడి దీర్ఘాలు తీస్తూ ఏడుస్తున్న కాంతమ్మను, ఈశ్వర్రావును ఓదారుస్తూ తమకు తోచిన సలహాలివ్వడం విని వైదేహి గుండె జారిపోయింది. ఇప్పుడు ఇందు గురించి తెలుసుకోవడం కంటే వీళ్ళ తర్వాత తాము ఎలా ఏడుస్తున్నారో చోద్యం చూడ్డానికి వచ్చేవాళ్ల నుండి తమని తాము రక్షించుకోవడం తక్షణ సమస్య అయ్యేలా ఉంది. అమ్మా, అక్క రఘువీరనే హరిజన కుర్రాడితో లేచిపోయిందని అనుకుంటున్నారంతా. మనం కంగారు పడి వెతుక్కోవడం వల్ల మరీ అందరికీ తెలిసి అల్లరైపోయింది. అసలేం జరిగిందో తెలుసుకోకుండా మా కాలేజీలో అంతా వాళ్ళిష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారమ్మా, విచారంగా చెప్పసాగింది హేమ. అమ్మా, వీధి వాకిట్లో నుండి సంభ్రమంగా పరిగెత్తుకొచ్చింది రమ. అక్క ఎవరో కుర్రాడితో లెటర్ పంపిందమ్మా. దుఃఖం, సంతోషం, కోపం ఒక్కసారిగా చుట్టుముట్టాయి వైదేహిని. వణికే చేతులతో ఉత్తరాన్ని తీసుకుని చదవసాగింది. అమ్మా, నన్ను క్షమించు అని అడగను. ఎందుకంటే నా చర్యతో నేను నీకు కలిగించిన క్షోభ ఈ ఒక్క మాటతో తీరేది కాదని నాకు తెలుసు. నేనే రఘువీర్ని పెళ్లి చేసుకున్నానమ్మా. ఇతని గురించి నీకు చెప్పాల్సిన అవసరం వస్తుందని ఊహించక ఇంతకు ముందు రఘువీర్ ఎవరో చెప్పలేదు నీకు. నేను హై స్కూల్లో చదువుతున్నప్పుడు కాలేజీలో చదివేవాడతను. అప్పటి నుండి నేనంటే ఇష్టాన్ని, ప్రేమను పెంచుకున్నాడు. ఆ ఇష్టాన్ని వెలిబుచ్చడానికి అతనెప్పుడూ సందేహించలేదు. అగ్రకులంలో పుట్టి మనుషుల కంటే వంశగౌరవాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఎక్కువని హోరు పెట్టే మనుషుల మధ్య పెరిగిన నాకు అసలు హరిజనుడైన అతని గురించి, అతని ప్రేమ గురించి, దానికి నా ప్రతిస్పందన గురించి ఒకసారి ఆలోచించాలన్న భావమే రాలేదు. అదొక అసంభవమైన విషయంగా నిర్ణయించి పక్కకు నెట్టేశాను. కానీ నా మౌనానికి, తిరస్కృతికి నిరాశ చెందకుండా తన ఇష్టాన్ని, నన్ను పెళ్లి చేసుకోవాలనే ఆశను వ్యక్తపరుస్తూ జాబులు రాస్తూనే ఉన్నాడు. తన చదువైపోయి ఉద్యోగస్తుడయ్యాక నా అంగీకారం కోసం మరింత తరచుగా జాబులు రాయసాగాడు. నీ భారాన్ని తగ్గించాలని నువ్వు వద్దని వారిస్తున్నా వినకుండా చదువు మానేసి ఆ చిన్న జాబ్లో చేరిన నాకు నీకు సహాయపడుతున్నానన్న సంతృప్తి ఎంతో కాలం నిలవలేదు. ఎదుగు బొదుగు లేకుండా, ఏ కొద్ది మార్పు లేకుండా, జీవితంలో ఏ చిన్న సంతోషమూ లేకుండా ఎన్నాళ్ళిలా అన్న ప్రశ్న నన్ను దులిచేయసాగింది. హేమ రమల్ని అతి కష్టం మీద చదివించగలుగుతున్నాం. వచ్చే సంవత్సరం ఉమకు కూడా హై స్కూల్ చదువైపోతుంది. రెండు పూటలా కడుపు నింపుకోవడానికే కష్టంగా ఉన్న మనకే వాళ్ళనింకా చదివించడం సాధ్యపడుతుందా? ఒకవేళ ఎలాగోలా చదివించినా ఆ చదువుతో మేము పొట్టపోసుకోగలమా? అటు ఉద్యోగాలు లేక ఇటు పెళ్లికెదిగిన మేము నలుగురం ఈ కట్నాల, కానుకల వేధింపుల, ఆత్మహత్యల, హత్యల సమాజంలో మా ఉనికిని నిలుపుకోగలమా? సకుటుంబంగా దూకి మన నెత్తుటి మరకల్ని మలినం చేయడానికి, ఆ మరకల్ని చూసి సభ్య సమాజం ఒక్కసారి ఆగి ఆలోచించడానికి, సిగ్గుతో తల వంచుకోవడానికి మన ఊళ్ళో చార్మినారైనా లేదే. అమ్మా, నా అంతరంగ మథనం నా ఆలోచనల్ని కూకటి వేళ్లతో కదిలించింది. ఈ సమాజపు విలువల పట్ల నాకున్న అభిప్రాయాల్ని సమూలంగా మార్చేసింది. నాయనమ్మ గయ్యాళితనం, తాతగారి నిర్లిప్తత, నాన్న బాధ్యతారాహిత్యాల మధ్య ప్రేమంటే ఏమిటో ఎరగకుండా నలిగిపోయిన నీ జీవితాన్ని చూశాక ప్రేమ, అవగాహన పునాదిగా కాక డబ్బు పునాదిగా వ్యాపారంగా మారిన వివాహ వ్యవస్థకు ప్రతీకలుగా, అటువంటి వివాహ వ్యవస్థ అవలక్షణాల్ని అనుభవిస్తున్న ఎంతోమంది దంపతుల్ని చూశాక వివాహం పట్ల వైముఖ్యాన్ని పెంచుకున్నాను. నా వైముఖ్యాన్ని సడలించడానికి సమాజంలో ఈనాడున్న కులాలు, మతాలు, సాంప్రదాయాలు పరమ ట్రాష్ అని, మనిషిలో మానవత్వాన్ని బ్రతికించేది, ప్రేమతో పునీతం చేసేది, సంతోషంగా జీవించేసేది ఏదైనా ఉంటే అదే సత్సాంప్రదాయం అనే నమ్మే స్థితికి నన్ను తీసుకురావడానికి రఘువీర్ పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నించాడు. ఒకసారి నా మెదడుని, నా హృదయాన్ని చుట్టిన తెరలు జారిపోగానే రఘువీర్ ప్రేమ ఎంతో ఆమోద్యయోగ్యమైనదిగా, ఇన్నేళ్లుగా నా కోసం వేచి ఉన్న అతను నాకెంతో ప్రీతిపాత్రుడిగా అనిపించింది. నీకు చెప్పి నీ ఆశీర్వాదం తీసుకుని నీ సమక్షంలో పెళ్లి చేసుకోవాలని ఎంతో కోరికగా ఉన్నా దానితో మా వివాహానికి రాగల అడ్డంకుల్ని ఊహించి రహస్యంగా పెళ్లి చేసుకున్నాం. అమ్మా, జీవితం జీవించడానికే కానీ ఆత్మహత్య చేసుకోవడానికి కాదు అని నమ్మిన నేను నా జీవితానికి నాకు తోచిన పరిష్కారాన్ని చూపించుకున్నాను. ఈ పరిష్కారం మంచిది, నాకు సంతోషాన్ని కలిగిస్తుందనే ప్రగాఢమైన నమ్మికతో నేను నీకు కలిగించిన వ్యధను మరిచి నన్ను క్షమించి మనసారా ఆశీర్వదిస్తావనే పూర్తి విశ్వాసంతో వైదేహి కళ్ళు సంతోషంతో వర్షించాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.